ఇవాళ అదే ఎగ్జామ్స్ స్టూడెంట్స్ లేట్ వస్తే ఎందుకు లేట్ వస్తారమ్మా, ఎందుకు మేమి దీంతోనే అర్థమవుతుంది. రైతు బంధు విషయానికి వస్తే రైతు బంధు అడిగిన
మేము ఇవాళ రావట్లు మాత్రమే వడ్లకి 500 రూపాయలు వానాకాలం. అసలు ఈ వడ్ల సంగతి మనందరికీ కూడా తెలియాలి. వడ్లలో 2014 వరకు మన పరిస్థితి ఉండదు. క్యా కమాల్ కియా, క్యా చమత్కార్ కియా అన్నాడు.
అవసరం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినట్టుగా ఏ ఒక్క హామీ, 420 హామీలు ఇచ్చి ఒక్కొక్కటి ముందుగా ఏదైతే నిరుద్యోగులకి 4000 రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తాము అని చెప్పి మేనిఫెస్టోలో.
భువనగిరి పార్లమెంట్ ఎన్నికల్లో మన జనగామ ప్రాంతంలో ఖచ్చితంగా ముందు సమావేశం పెడతారంటే మా జనగామ పెడతాం, మా జనగామ దేనికైనా సిద్ధం, ఎప్పుడైనా సిద్ధం అని చెప్పినాం. అట్లా అంటే ఒక ఎకరంలో ఎన్ని క్వింటాలు పండుతుంది మనకు అంతకుముందు ఇప్పుడే వచ్చిండ్రు. వాళ్ళందరికీ చిన్న చిన్న దండలతో స్వాగతం తెలియజేయండి. చండి, సతీష్, ఇవాళ ఒక అధికారం ఉండి అహంకారంతో పోలీసు బలగంతో వాడు ఎన్ని పిచ్చి వేషాలు వేసినా, ఎన్ని బెదిరించినా, హుంకరించినా నువ్వెంతరా పో అని చెప్పేసి ప్రతి బూత్ దగ్గర నిలబెట్టి గిరిగీసి కొట్లాడిన మన నాయకులు, కార్యకర్తలు నిజంగా నేను పాదాభివందనం తెలియజేస్తున్నాను. అందుకే ఇది ఒకటి మొదటిది. మీ అందరికీ భారత రాష్ట్ర సమితి జనగామ నియోజకవర్గం తరఫున జనగామ నాయకులు, కార్యకర్తలకు మరొకసారి గుండెల్లో బంధించేది మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉంటాను. రెండవ అంశం, ఇవాళ ప్రచారం అనేది ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం. ఆ ఎమ్మెల్సీ కూడా నేనే ఇంతకుముందు మీకు రెండు సార్లు ఆశీర్వాదం ఇచ్చింది, రెండు సార్లు నాకు ఆశీర్వాదం ఇచ్చింది 2015లో, 2021లో. 2015లో అప్పుడే ప్రభుత్వం వచ్చింది కాబట్టి, తొందరగా వచ్చింది కాబట్టి బాగానే ఉంది. 2021లో మాత్రం హోరాహోరీ పోట్లాడి అనేక మంది, 72 మంది, 71 మంది పార్టీని నన్ను తిట్టిన తిట్లు అసలు అవన్నీ చేస్తే కొన్ని వేల పేజీలు కాదు, లక్షల పేజీలు అవుతాయి. అంతగా తిట్టాడు. ఎంత తిట్టినా మన మాత్రం మన నాయకులు, కార్యకర్తలు ప్రతి ఊర్లో ఇదిగో ఇంత శాతం వేసినాం సార్, ఇంత శాతం వేసినాం అని చెప్పేసి అద్భుతమైన విజయం ఇచ్చారు. భారతదేశంలోనే అత్యంత పెద్ద నియోజకవర్గం, అత్యంత క్లిష్టమైనది. 72 మంది ఉన్నారు మొదటిసారి. 4 రోజులు కౌంటింగ్ జరిగింది, దగ్గర దగ్గర 96 గంటలు. ఆ కౌంటింగ్ చూసి కౌంటింగ్ లో నేను నిద్ర ఆహారం లేకుండా కూడా మన వాళ్ళందరూ పనిచేసి.
అటువంటి అద్భుత విజయం ఇచ్చిన తర్వాత పార్టీ అవసరాల రీత్యా నన్ను ఇక్కడికి పంపించడం జరిగింది. జనగామకు పంపించిన నెలన్నరలోనే ఆనాడిచ్చిన విజయం కంటే కూడా అద్భుత విజయాన్ని ఒకవైపు అనేక ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఒక ఎదురుగాలి కొడుతుంటే ఆ గాలిని ఇక్కడి దాకా రానియకుండా అంతే వేగంగా దీన్ని ఇక్కడి నుంచి కూడా తిప్పికొట్టింది, బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చింది. కాబట్టి ఈ ఎన్నిక నాకు ఇంతమంది గెలిపించిండ్రు. ఈ ఎన్నిక మొదలైన దగ్గర నుంచి కూడా కపిలవాయి దిలీప్ కుమార్ మొట్టమొదటి గెలిపించుకున్నాం ఉద్యమ సమయంలో. రెండోసారి ఉద్యమ సమయంలో దిలీప్ కుమార్ గారిని రెండోసారి గెలిపించుకున్నాం. మూడోసారి ఎన్నిక నన్ను గెలిపించుకున్నారు. నాలుగోసారి కూడా కృష్ణ సమయంలో కూడా నన్ను గెలిపించారు. కాబట్టి నాలుగు సార్లు ఎన్నిక జరిగితే నాలుగు సార్లు కూడా ఆనాడు టిఆర్ఎస్ జెండా ఎగరేసింది. ఆ తర్వాత బిఆర్ఎస్ మనం ఇవాళ జెండా ఎగరేయాల్సిన అవసరం లేదు. కాబట్టి మీ అందరికీ కూడా విజ్ఞప్తి, అన్ని విషయాలు క్లియర్గా మాట్లాడుకుందాం. ఇవాళ ఇక్కడికి పార్టీ నాయకులు కార్యకర్తల కంటే ఎక్కువగా చదువుకున్న గ్రాడ్యుయేట్ మిత్రులందరూ కూడా ఎక్కువగా వచ్చిండ్రు. వారందరూ కూడా విన్నవిస్తున్నాం, దయచేసి మీరందరూ మీ సీట్లలో ఆసీనులైనట్లయితే ఖచ్చితంగా అన్ని విషయాలు ఒక నిరుద్యోగుల గురించి, ఉద్యోగుల గురించి, ఇస్తున్న నోటిఫికేషన్ల గురించి, ఇంతకుముందు చేసిన ప్రభుత్వాల గురించి, మనం చేయాల్సిన దాని గురించి కూడా నేను మీరందరూ మాట్లాడిన తర్వాత మాట్లాడతా. ధర్నా కూడా మనం ఒకటి కేసీఆర్ గారు పిలిపించిండ్రు. ఒకటి రైతాంగానికి వాళ్ళు ఏదైతే మాట చెప్పిండ్రో ఎలక్షన్ల ముందు కొన్ని విషయాలు రైతాంగం కోసం వాళ్ళందరూ కూడా చెప్పారు. కాంగ్రెస్ పార్టీ అని చెప్పింది, 2 లక్షల రుణమాఫీ ఇస్తా అని చెప్పింది, ఇవాటికి ఇవ్వలేదు. డిసెంబర్ 9 ఇస్తామన్నారు, ఇవ్వలేదు. 100 రోజులు ఇస్తామన్నారు, ఇవ్వలేదు. మరలా ఇప్పుడు ఆగస్టు 15 అంటున్నారు, మళ్ళీ ఏదో కార్పొరేషన్ ఏర్పాటు చేస్తుందని చెప్పేసి మాయ మాటలు చెప్తా ఉన్నారు. 15,000 రూపాయలు ఎకరానికి రైతు బంధు, రైతు భరోసా చేసి ఇస్తామన్నారు. డిసెంబర్ 9 పోయింది, 100 రోజులు పోయింది. దాని గురించి కూడా అందరికీ ఏం కొందరికి ఇస్తామంటున్నారు. ఎంత ఇస్తారో ఎవరికి ఇస్తారో తెలియని పరిస్థితి. మూడవది వడ్ల పరిస్థితి. వడ్లకు 500 రూపాయలు ఇస్తామని చెప్పారు. వడ్లకు 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పేసి వానాకాలంలోనే బోనస్ ఇస్తాం, ఈ వానాకాలంలో కొద్దిగా ఆగండి, మీరు వానాకాలంలో వడ్లు అమ్మకండి, నేను డిసెంబర్ 9 అధికారంలోకి వస్తా, ఖచ్చితంగా డిసెంబర్ 9కి వచ్చిన తర్వాత మీకు 500 రూపాయలు బోనస్ ఇస్తా అన్నారు. డిసెంబర్ 7 అధికారంలోకి వస్తే 11, 12 తారీఖు గుర్తు చేసినాం. మరి ఏం సంగతి, ఎందుకు ఇవ్వట్లేదు అంటే తొందరపడకండి, ఇప్పుడే మేము అధికారంలోకి వచ్చినాం, ఈ వానాకాలం కాదు వచ్చే ఎండాకాలం అంటే యాసంగి పంటకి ఇస్తామని చెప్పారు. యాసంగి పంట అంటే 100 రోజులు కూడా అయిపోతుంది కాబట్టి ఇస్తామని నమ్మగలిగారు. మనం నిజమే అనుకున్నాం, కానీ వాళ్ళు ఇవ్వలేదు.